కార్యకర్తనండి నేను. నా పేరు నాగమణి. చిల్లకల్లు ప్రాజెక్టు పరిధిలో అంగన్వాడీ టీచర్గా చేస్తున్నాను. ఇప్పుడు 27 సంవత్సరాలు, 26 కంప్లీట్ అయ్యి 27 సంవత్సరాల నుండి చేస్తున్నామండి. మా అప్పటి నుంచి కూడా సంవత్సరానికి ఒక 1000 రూపాయలు చొప్పున చేసుకున్న పెంచినా కూడా మా జీతం ఇప్పటికి 27,000 అయినా అయ్యేది. ఇన్ని సంవత్సరాల నుండి మేము వెట్టి చాకరీ చేస్తున్నాం. మేము తీసుకున్న జీతం 11,500. 12,000 జీతం తీసుకునే వాళ్ళకి ఎటువంటి బెనిఫిట్స్ లేవని చెప్పి అన్నారు. 12,000కు మేము తక్కువే ఇస్తున్నారు. ఇంకా అది కూడా మాకు జీతం కిందకి రాదండి, గౌరవ వేతనం కిందకు మాత్రమే వస్తుంది. ఈ 11,500తో మా పిల్లల్ని ఎలా చదివించుకోవాలి? ఏ సంక్షేమ పథకాలు, తల్లికి వందనం అంతకుముందు కూడా గత సంవత్సరంలో అదే 11,500 తీసుకున్నాం. గత ప్రభుత్వం వేశారు తల్లికి వందనం అనేది. ఇప్పుడు ఈ సంవత్సరం ఆఫ్ చేశారు. తల్లికి వందనం లేదంటారు, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందంటారు. ఏదో కూలో నాలో చేసుకుని అప్పో సప్పో తెచ్చుకొని ఎవరన్నా ఇంట్లో పిల్లలు వాళ్ళు ట్యాక్సీ తోలుకోవడానికో దేనికన్నా కోలు వేరే తీసుకుంటే అది ఒక సాకు చూపించి రేషన్ కార్డుతో సహా చాలా మంది తీసేసిన పరిస్థితి ఉందండి. ఈ రోజు సంక్షేమ పథకాలు వర్తించకుండా ఈ 11,500తో కుటుంబాలు ఎలా గడుపుకోవాలి, పిల్లల్ని ఎలా చదివించుకోవాలని చెప్పి ఎంతో ఆందోళన చెందుతున్నాము. సరే, మాకు ఏ సంక్షేమ పథకాలు వద్దు, ప్రభుత్వ ఉద్యోగులు అని సర్వేలో చేశారు. అదే విధంగా మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించి మాకు కనీస వేతనం ఇవ్వండి, కనీస వేతనం ఇచ్చి మాకు పర్మనెంట్ చేయండి. అప్పుడు మేము ఏ సంక్షేమ పథకాలు అడగము. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం మా యందు దయ ఉంచి మాకు ప్రభుత్వ ఉద్యోగులు గుర్తించి మా జీతం పెంచండి, కనీస వేతనం ఇవ్వండి, లేదా పెంచేంత వరకు సంక్షేమ పథకాలైనా అమలు చేయాలి. ఇలా అయితే మేము మా జీవితాలు చాలా దుర్భరంగా తయారయ్యాయండి. దయచేసి మాకు జీతాలు పెంచండి, ఈ సంక్షేమ పథకాలన్నీ అమలు చేయాలని చెప్పి కోరుతున్నాము. ధన్యవాదాలు. నా పేరు.